ISKCON Sagar Nagar, Visakhapatnam will be celebrating seventeenth Rath Yatra in the city uh, with a grand program. There will be five Ratham. Uh, one is Jagannath Baladev Subhadra, big Ratham, two other small Ratham, and this the uh, uh, grandest uh, as we have in Puri. Uh, it's a very auspicious uh, tithi, Asad Ditiya Shukla Tithi, and uh, Rath Yatra will be starting from the uh, Buddha Park. It will go through the beach road. Uh, finally, uh, after Kalimata Temple, Ramakrishna Mission, it will go to the Gurjada Kshetra. There will be cultural program, bhajan, kirtan, discourse about uh, Jagannath pastimes, then prasadam for all, and a full plate of prasadam. On the procession, there will be nice kirtan, bhajan, mandali uh, coming from uh, Mayapur and other countries. International participants will be there, and we will also distribute uh, nice sweet prasadam, purihara prasadam throughout the procession, bhajan kirtan. We request everybody to, to, to come and take blessings of Jagannath, Baladev, Subhadra uh, and make their life successful.
గత పదహారు సంవత్సరాల నుంచి ISKCON Vizag శాఖ రథయాత్ర నడిపిస్తున్నారు, జరిపిస్తున్నారు. ఇది సెవెంటీన్త్ ఇయర్. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మనం పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది, అదే స్టైల్లోనే అదే తిథి ఆషాఢ శుక్ల ద్వితీయ పుణ్యతిథి నాడు మన విశాఖపట్నంలోని బూడా పార్క్ ఎదురుగానే మనం రథయాత్ర మొదలు పెడుతున్నాము. జూలై సెవెంత్కి సాయంత్రం నాలుగున్నర బూడా పార్క్ నుంచి ఈ ఊరేగింపు మొదలవుతుంది. అయితే ఈ జగన్నాథ స్వామి రథయాత్ర ఒక ప్రత్యేకత ఏంటంటే, పూరిలో ఎలా అయితే జగన్నాథ స్వామికి, బలదేవకి, సుభద్రకి వేరే వేరే రథాలు ఉంటాయి, అలా ఇక్కడ కూడా స్వామి వాళ్ళకి వేరే వేరే రథాలు ఉంటాయి. అలానే కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ ఎవరైతే ISKCON సంస్థాపిక ఆచార్యులు, ఆయనకి కూడా వేరేగా ఒక రథం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథంలో చాలా మంది డివోటీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఈ ఇయర్ విశేషం ఏంటంటే మన హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు మను మరియు మన సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ముఖ్య అతిథులుగా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. సో ఇది చాలా స్పెషల్ ప్రోగ్రామ్. మొట్టమొదటిసారి పూరి బయట జగన్నాథ స్వామి రథయాత్ర నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో శ్రీల ప్రభుపాదుల వారు శాన్ ఫ్రాన్సిస్కోలో మొదలు పెట్టారు. ఇప్పుడు ఈ జూలై సెవెంత్ తిథి నాడు almost all more than two hundred fifty కంట్రీస్లో ఆల్ ఓవర్ the world ఒకేసారి ఈ రథయాత్ర అనేది మేము ISKCON వాళ్ళు జరిపిస్తూ ఉంటున్నాము. సో మన ఊరేగింపులో మాయాపూర్ హెడ్ క్వార్టర్స్ నుంచి చాలామంది డివోటీస్ వస్తారు. అలానే ఒరిస్సా నుంచి చాలామంది డివోటీస్ ఉంటారు. విశేష కోలాటము ఇంకా భజన మండలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దారి పొడవునా కూడా పులిహార ప్రసాదం, దద్దోజనం అలాంటి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కీర్తన్ మండలిస్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అలానే అనేక కళాశాలల నుంచి, పాఠశాలల నుంచి పిల్లలు కూడా విచిత్ర వేషధారణ, ఫ్యాన్సీ డ్రెస్ లాగా మహాభారత రామాయణం నుంచి క్యారెక్టర్స్ని రిప్రజెంట్ చేస్తూ ఈ యొక్క ఊరేగింపులో పాల్గొంటారు. అయితే ఇది నాలుగున్నరకి బూడా పార్క్లో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మన వైఎంసీఏ, తర్వాత కాళీ మందిర్ అండ్ రామకృష్ణ మిషన్ అంతా పాస్ అవుతూ గురజాడ కళాక్షేత్రంలో ఈ ఊరేగింపు ముగిస్తుంది. అక్కడ స్వామివారికి వేదిక పైన తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆయన విచ్చేసినప్పుడు ఆయనకి మహాసంధ్యారతి, అలానే వెయ్యి ఎనిమిది వంట వంటకాలు కూడా ఆయనకి నైవేద్యం చేయడం జరుగుతుంది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలానే జగన్నాథ లీల విశేషాలు కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. సో వైజాగ్ వాసులందరికీ ఇది చాలా ప్రత్యేకమైన అవకాశం. ఎవరైతే జగన్నాథపురి వెళ్ళలేరు, మనం జగన్నాథ రథయాత్ర వైజాగ్లోనే నడిపిస్తున్నాము, జరిపిస్తున్నాము. కావున భక్తులందరూ రావాలి, జగన్నాథ స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందాలి. ఈ రథయాత్ర చాలా చాలా ప్రత్యేకంగా ఉంది. వామన పురాణంలో అంటారు, ఎవరైతే జగన్నాథ స్వామిని ఒకసారి రథం మీద చూస్తారు, రథ చక్రాన్ని తాకుతారు, రథాన్ని లాగుతారు, ఏ ప్రదేశంలో అయితే రథయాత్ర జరుగుతుంది ఆ గాలిని పీలుస్తారంటే కూడా వాళ్ళకి పునర్జన్మ ఉండదు. ఇది చాలా మంచి అవకాశం. సో వైజాగ్ వాసులందరికీ ఇదే మా ఆహ్వానము. అందరూ రండి, హ్యాపీగా తరలి రండి, ఈ జగన్నాథ స్వామి ఒక ఊరేగింపులో రథయాత్రలో పాల్గొండి, భగవంతుడు ఒక కరుణా కటాక్షాలు పొందండి. హరే కృష్ణ.